Hi friends, welcome to ARK Reflections I A S. Friends, ఈరోజు మనం scrub typhus అనే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ గురించి మాట్లాడుకుందాం. మీరు లాస్ట్ వీక్గా రీజనల్ న్యూస్ పేపర్స్ చూస్తుంటే న్యూస్ పేపర్స్ అన్నీ ఈ డిసీజ్ మీద ఎక్కువగా ఫోకస్ చేస్తున్నాయి. మన హాస్పిటల్స్ అన్నీ ఈ ఇన్ఫెక్షన్తో నిండిపోయాయని, ఇది ఒక భయంకరమైన వ్యాధ, ఇది మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తుంది, దీని మీద చాలా చాలా ఆర్టికల్స్ అండ్ వీడియో డిస్కషన్స్ వస్తున్నాయి. సో దాని గురించి మనం తెలుసుకుందాం. బేసికలీ ఇది ఒక బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్, అంటే మన బాడీలో బ్యాక్టీరియా ఎంటర్ అయ్యి మనకి ప్రాబ్లమ్ క్రియేట్ చేస్తుంది. అయితే ఈ బ్యాక్టీరియా మన బాడీలోకి ఎప్పుడు ఎంటర్ అవుతుంది? ఎప్పుడైతే కొన్ని చిన్న పురుగులు ఉంటాయండి, ఈ పురుగు ఇలా ఉంటుంది, ఇది ఎప్పుడైతే మిమ్మల్ని కుడుతుందో మీ బాడీలోకి బ్యాక్టీరియా అనేది ఎంటర్ అవుతుంది. ఎంటర్ అయ్యేటప్పుడు మీకు కొన్ని సిమ్టమ్స్ కూడా వస్తాయన్నమాట. ఇన్ కేస్ మీకు ఆ బ్యాక్టీరియా బాడీలో ఎంటర్ అయితే మీకు జ్వరం రావటం, బాడీ పెయిన్స్ రావటం, దగ్గు రావటం, న్యూమోనియా లాగా ఉండటం, నాసియా అంటే వామిట్ కైండ్ ఆఫ్ సెన్సేషన్స్ రావడం, ఇవన్నీ సెన్సేషన్స్ ఉంటాయి. అంతేకాదండి, మీ బాడీ మీద ఇలాంటి కైండ్ ఆఫ్ ర్యాషెస్ కూడా స్టార్ట్ అవుతాయి. సో ఎప్పుడైతే మీకు ఈ బాడీ మీద ర్యాషెస్ అండ్ జ్వరం ఉందో మీరు ఇమీడియట్లీ కేర్ తీసుకొని వెంటనే హాస్పిటల్కి వెళ్ళాలి. మీకు ట్రీట్మెంట్ లభిస్తేనే అప్పుడు మీరు ఎస్కేప్ అవ్వగలుగుతారు. లేకపోతే ఈ బ్యాక్టీరియా మీ ఆర్గాన్స్ అన్నింటినీ ఇంపాక్ట్ చేసి లైఫ్నే థ్రెట్లోకి తీసుకొచ్చేస్తుంది అనమాట. సో ఇది ఒక డేంజరస్ థింగ్. సో కాబట్టి గవర్నమెంట్ చాలా క్విక్ స్టెప్స్ తీసుకుంటుంది అనమాట. హాస్పిటల్స్లో ఎప్పుడైతే ఈ కేసెస్ రిజిస్టర్ అవుతున్నాయో పీపుల్కి అవేర్నెస్ క్రియేట్ చేస్తుంది. మీరు సింపుల్గా చేయాల్సింది ఒకటే, మీకు ఇలాంటి ఇన్ఫెక్షన్ ఉంది అని చెప్పి మీకు అనిపిస్తే వెంటనే హాస్పిటల్స్కి రావాలి. అయితే ఇలాంటి పురుగులు ఏవైతే ఉన్నాయో అవి ఎక్కడ ఉంటాయి? సో బేసికల్లీ ఇవన్నీ మనకి ఫారెస్ట్ ఏరియాస్లో ఎక్కడైతే మనకి వేస్ట్ మేనేజ్మెంట్ పూర్గా ఉందో, మీకు చెత్త చెదారం ధూళి ఇవన్నీ ఎక్కువగా ఉండే చోట్ల, లేకపోతే వెట్లాండ్స్లో, ఇలాంటి ఏరియాస్లో ఇలాంటి పురుగులు ఎక్కువగా ఉంటాయి. సో మీరు మీ సరౌండింగ్స్ అన్ని నీట్గా పెట్టుకోవాలి. అండ్ మీరు ఒక ఫుల్ క్లాతింగ్ వేసుకోవాలి. ఎస్పెషల్లీ తడి తడి ఉన్న ఏరియాస్లో జాగ్రత్తగా చూసి నడవాలి. ఆ తర్వాత కూడా మీకు ఏమైనా సిమ్టమ్స్, మీకు ఏదైనా కరిచినట్టుగా, కుట్టినట్టుగా అలా అనిపిస్తే మీరు వెంటనే చేయాల్సింది హాస్పిటల్కి విజిట్ అవ్వాలి, డాక్టర్ని కన్సల్ట్ కావాలి. సో ట్రీట్మెంట్ తీసుకుంటే ఇదేమీ లైఫ్ థ్రెటనింగ్ కాదు, మిమ్మల్ని మీరు ఎస్కేప్ చేసుకోవచ్చు. ఓకే, సో ఇన్ఫర్మేషన్ని వేరే ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, ఈ అవేర్నెస్ని స్ప్రెడ్ చేయండి. Thank you.